జిల్లా కోర్టు ఆవరణంలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా వచ్చిన ప్రాథమిక హక్కులే కాకుండా ప్రకృతిని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. సగటున ప్రతి ఇంట్లో విద్యుత్తు, నీరు, వంట గ్యాస్ దుర్వినియోగం చేస్తున్నట్టు అధ్యయనాల ద్వారా తెలిసిందన్నారు. అలా ప్రకృతి వనరుల్ని దుర్వినియోగం చేయకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. ప్లాస్టిక్ వినియోగం తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలందరికీ హితవు పలికారు. భవనాలు పడగొట్టేటప్పుడు చెట్లు పడగొట్టకుండా చెట్టును సంరక్షణ విషయంలో కొమ్మలు నరికితే చెట్లు బతికే అవకాశం ఉంటుందని తెలిపారు. ఎస్పీ కార్యాలయంలో రోటరీ క్లబ్ వారి సహకారంతో వైద్యం చేయిస్తే ఆ చెట్టు చిగురు వేసి మహావృక్షంగా ఎదిగిందని తెలిపారు. మనస వాచ ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షిస్తే ప్రజలు రోగాల బారిన పడకుండా అవి మనల్ని రక్షిస్తాయన్నారు. హైకోర్టు, సుప్రీంకోర్టు వారి ఆదేశాలపై చెట్లు నాటడం జరుగుతుందని ఆమె తెలిపారు.
ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా మన సంస్థ నుండి ప్రతిజ్ఞ చేయాలని చెప్పి సూచనలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మనందరం ఇప్పుడు పర్యావరణాన్ని పరిరక్షించడానికి ప్రతిజ్ఞ చేద్దాము. నేను చెప్తాను, నేను చెప్పినట్లుగా వెనకాల మీ అందరూ లౌడ్ వాయిస్ తో చెప్పాలి, చెట్లన్నీ వినాలి, మా కోసమే వీళ్ళందరూ చేసేదని చెప్పి, సరేనా? ఆయన మీరు డ్రామా స్కిట్ కూడా ప్లే చేశారు, సో మీ వాయిస్ is so high, me voice వినపడాలి. మేము ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తామని, మొక్కలు నాటుతామని, పర్యావరణాన్ని పరిరక్షించడానికి చర్యలు తీసుకుంటామని, భవిష్యత్తు తరాల కోసం ఒక శుభ్రమైన మరియు ఆరోగ్యకరమైన పర్యావరణం అందించటానికి కృషి చేస్తామని, మన భూమిని పచ్చగా పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నిస్తామని, మేము పర్యావరణ పరిరక్షణ కోసం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని, మేము పర్యావరణాన్ని కాపాడడం కోసం ఒక నిర్దిష్ట లక్ష్యంతో పనిచేస్తామని మరియు మన సంస్థ పర్యావరణాన్ని కాపాడడానికి పూర్తి సహాయం చేస్తుందని ప్రతిజ్ఞ చేస్తున్నాము.